Welcome back to my channel అండి. నేను మీ కల్పనాని. ఈరోజైతే మునగాకు కందిపప్పుతో అయితే తాళింపు అయితే చూపించానండి. చాలా బాగా చేసిన టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మునగాకు చేదుగా ఉంటుంది అనుకుంటారేమో, మనం కందిపప్పు వేసి చేసామంటే సూపర్గా ఉంటుంది. నేను చెప్పినట్టు చేయండి, కరెక్ట్గా వస్తుంది మీకు తాళింపు అనేది. మన పప్పులుసులోకి, సాంబార్లోకి, దేనికైనా కానీ ఆకుకూరలకైనా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరకు చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంటే మనం మునగాకు తాళింపులోకి అయితే నేను కందిపప్పు తీసుకున్నానండి. చూడండి, ఈ కందిపప్పు వంద గ్రాముల కన్నా కొంచెం తక్కువ ఉంటుందండి. మనం తీసుకున్న మునగాకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేసేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటానండి. ఒక్క విజిల్ సరిపోతుంది మనకి, ఎందుకంటే మనకి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. మెత్తగా మరి మనకి పప్పులు పప్పులుగానే ఉంటేనే ఫ్రైలో బాగుంటుంది అది మునగాకు తాళింపులో. అందుకని నేను ఒక విజిల్ పెట్టుకుంటానండి. చూడండి, మనం మునగాకు శుద్ధం చేసి పెట్టేసుకున్నాం కదా క్లీన్గా. ఇప్పుడు మనం దీన్ని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఒక్క పుల్ల అనేది కూడా లేదు. చూడండి, నేను చేసింది చూసారు కదా మీరు, క్లియర్గా చూపించాను నేను ఎలా క్లీన్ చేసుకుంటాననేది. ఇప్పుడు దీన్ని ఇదేంటంటే కొంచెం తడవదండి ఆకు, బాగా ఇలా డిప్ చేయండి. ఇలా డిప్ చేసి క్లీన్గా చేసుకోవాలండి. ఇలాగ కొంచెం ప్రెస్ చేసినట్టు కడిగామంటే ఆకు పైన ఏమన్నా ఉండిందంటే క్లీన్గా పోతుందండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వాటర్ వంచేసుకొని ఇంకొకసారి క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడు టూ టైమ్స్ వాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం గట్టిగా పిండేయాలండి. గట్టిగా పిండేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. మనం దేంట్లో అయితే ఉడకబెట్టుకుంటామో దాంట్లో వేసేసుకుందాం. ఇలా గట్టిగా పిండేసామంటే మనకి బాగా వస్తుందండి. ఆకు తేలిగ్గా ఉంటుంది కాబట్టి పై పైన లేసిపోతుందండి. ఇది ఇది కొంచెం తేలిక ఆకు, ఇది మునగాకు అనేది పైన డిప్ అవుతుంది. కంటికి ఎంతో మంచిదండి మునక్కాయ కానీ మునగాకు కానీ. మీకు చిక్కితే శుభ్రంగా చేసుకోండి, ఇది వలవాల్సిన పని ఏం లేదు. నేను చూపించినట్టు చేసుకోండి, మీకు నీట్గా ఈజీగా అయిపోతుంది. మరి కందిపప్పు వేసుకొని చేసుకున్నారనుకో ఇంకా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని దీంట్లో ఏం చేద్దామంటే ఇదిగోండి, ఎక్కువ వాటర్ పోయట్లేదు నేను. ఇదిగోండి, సగం గ్లాస్ పోస్తున్నాను. ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ పోయకూడదండి, దీంట్లో విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ ఉడికే లోపల మనకి ఈ వాటర్ ఇంకిపోయే లోపల ఇది ఉడికిపోద్దండి మునగాకు అనేది. అందుకని నేను ఇలా చేశాను. సరి కొంచెం పోసుకోవాలి సగం. ఇదిగోండి పసుపు, దీంట్లోనే ఇప్పుడు నేను సాల్ట్ వేసేసుకుంటానండి. ఉడకకుండా ఏం పోదండి, ఉప్పు వేస్తే చాలామంది ఉడకదనుకుంటారు, ఉడికిపోతుంది. నేనైతే ఒక స్పూన్ వేసానండి. మనం కందిపప్పు కూడా వేస్తాం కదా, అందుకని మనకి సరిపోవాలి కాబట్టి వేసాను. ఇప్పుడు దీన్ని సగం గ్లాస్ పోసాను కదండి, సరిపోతుంది కరెక్ట్గా. దీనికి నీళ్ళు లేకుండా మనం ఎగరబెట్టేలాగా ఉడకబెట్టుకోవాలండి. నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దామండి దీన్ని. చూడండి, నేనైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అంటించేసేసి మనం దీని మీద మూత పెట్టకూడదండి. ఎందుకనంటే ఆకుకూరల మీద ఏదేంటి మీద మూత పెడితే బ్లాక్ వచ్చేస్తాయండి. అందుకని నేను మూత పెట్టను. దగ్గరుండే మనం మీడియంలో పెట్టుకొని బాగా వాటర్ ఎగిరిపోయేంత వరకు వాష్ చేసుకుందామండి. గంటితో మధ్య మధ్యలో కలుపుకుంటూ కింద మాడిపోకుండా మనం ఎగరబెట్టేసుకుందాం. చూడండి, మనకి వాడిపోతే ఎట్లా వస్తుందో చూడండి. మనకు కొంచెం వాటర్ ఉంది, అది కూడా మొత్తం ఎగిరిపోయేంత వరకు మనం ఇలా కలుపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎంత కొద్దయిందో చూడండి, ఎంత ఆకేస్తే. మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మొత్తం డ్రై అయిపోవాలి వాటర్. చూడండి, మనకి వాటర్ అనేది లేకుండా చూపిస్తున్నాను చూడండి. పొడి పొడిగా ఎట్లా అయిపోయిందో చూడండి. ఇలాగా మాడనివ్వకుండా, ఇదిగోండి మాడనివ్వకుండా వేయించేసుకోవాలండి బాగా. మనకు వాటర్ అనేది ఉండకూడదు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిద్దామండి. చూడండి, మనకి పప్పు ఉడికిపోయింది, మునగాకు ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తిరగమాత పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఒక బాండ్లైట్ పెట్టుకుని స్టవ్ అంటించేసుకున్నాను. ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఒక గరిటె సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసేసి కొద్దిగా చిటపట అనిద్దాం. కొంచెం చిటపట అనిన తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా దంచిన తెల్లగడ్డ కూడా వేసేస్తున్నానండి. వేసేసి కొద్దిగా కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసేసి కొద్దిగా కలుపుకుందామండి. కొంచెం తెల్లగడ్డ వేగనిద్దాం, బాగుంటుంది. తిరగమాతలో తెల్ల తెల్లగడ్డ అనేది వేగిందంటే చాలా బాగుంటుందండి. పోపు కూడా మంచి వాసన వస్తుంది.
ఇప్పుడు అది మనకు వేగింది కదా, ఇప్పుడు మనం మునగాకు ఉంది కదండి, అదైతే వేసేసుకుందాం. చూడండి, కొంచెం కూడా నెమ్ము లేకుండా అలా ఎగరబెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మిగిలింది కొద్దిగా అడన్నా ఉన్నా బాగా వేగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు కూడా చెక్ చేసుకోవచ్చండి. మీకు ఏమన్నా ఉప్పు సరిపోకపోయినా ఈ టైంలో వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, సరిపోయింది నాకు. ఫ్రై చేసుకుందాం ఇలాగ బాగా కాసేపు ఉండి. ఇప్పుడు వేగుతుంది కదా ఇది. ఇప్పుడు మధ్యలో కొంతసేపు వేగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇదిగోండి కందిపప్పు పొడి పొడిగా మనం ఒక విజిల్ అయితే సరిపోతుందండి. మనం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ముద్ద ముద్దగా అయిపోతుంది పప్పు, అలా బాగుండదు. ఇలా బాగా పప్పు అది వేగే లోపల మనం ఇదిగోండి చూపిస్తున్నాను. ఒక నాలుగు ఎండుమిర్చి, పుట్నాల పప్పు ఒక రెండు స్పూన్లు, అంటే తినే శనగపప్పు అండి, ఒక రెండు కొబ్బరి ముక్కలు వేసేసి కొంచెం తెల్లగడ్డ వేసేసి మొత్తం ఇదిగోండి తెల్లబాయి వేసేసి మొత్తం నేను గ్రైండ్ చేసేసుకుంటానండి పొడిగా మెత్తగా. చూడండి మనకి బాగా ఫ్రై అయిపోయిందండి ఇది. ఇప్పుడు మనం చూడండి ఈ పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. టేస్ట్ అంతా దీంతోనే వస్తుందండి. మునగాకు ఎప్పుడైనా దీన్ని వేసేసుకున్నాం, మొత్తం వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మనం ఈ పప్పు పొడి వేసాం కదండి, కొద్దిగా వేగిందాకా ఒక ఒక ఐదు నిమిషాలు అలా వేయించుకోండి. ఇప్పుడు మనం సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే పొడి వేసాం కదా మాడుతుంది, అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి ఎలా ఉందో పొడి పొడిగా munagaaku kandipappu వేసి వేపుడండి. చూడండి మేమైతే దీన్ని munagaaku taalimpu అంటాము, ఫ్రై అంటారు ఒక్కో సైడు అలా ఉంటుంది కదా, మేమైతే తాలింపు అంటామండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి మనం చేసుకుని చాలా మనకి ఇంకేం కూర కూడా అవసరం లేదండి, అన్నం మొత్తం దీంతో తినేయచ్చు, అంత బాగుంటుంది మన పప్పుల పొడి వల్ల.
ఇప్పుడు మనం వేపుకున్నాం కదండి, ఇంకా సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ చేసేసుకున్నాం. ఇది మనకి పప్పులు పొడేసిన తర్వాత కొంతసేపు బాగా వేయించుకున్నామంటే రెండు రోజులు కూడా ఉంటుందండి ఇది బయటేను. మనం పప్పులు పొడి మళ్ళీ ఎక్కువసేపు వేయించుకోలేదనుకోండి ఉండదు. అందుకని మీకు రేపు ఏమన్నా కావాలి రెండో రోజు కనుకుంటే కొద్దిసేపు వేయించుకోండి. మాకు వాళ్ళకి అయిపోతుంది కాబట్టి చాలండి, ఇంకా బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాము, సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగుంది పొడి పొడిగా. మన కందిపప్పు బలం అండి, మునగాకు చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకని మనం మునగాకుని ఇలా చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి. తీ తీగ చాలా బాగుంటుంది కందిపప్పు వేయడం వల్ల. ఫైనల్గా అయితే రెడీ అయింది అండి munagaaku taalimpu. మునగాకు ఫ్రై అనొచ్చు, ఏదైనా అనొచ్చు అండి. మనకి సైడ్ డిష్ ఏం అవసరం లేదు, మనకి పప్పులుసు అలాంటి కూడా బాగుంటుంది, కానీ ఉట్టి దాంతోనే తినేయచ్చు. సరేనండి, ఫైనల్గా అయితే వీడియో అయితే రెడీ అయిందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.